నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం అయితే కనుక చోటు చేసుకుంది. ప్రధానంగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమల క్షేత్రం పవిత్రతను దెబ్బతీసే విధంగా అనేక కార్యక్రమాలు అయితే కనుక చేసినటువంటి పరిస్థితి. అందులో ప్రధానంగా ఏదైతే పరకామణి దొంగతనం అనేటువంటిది పూర్తి స్వామివారి భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. అయితే ఈ అంశం పైన నిన్న TTD బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డితో పాటుగా కొంత ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులతోటి ఒక సమావేశాన్ని నిర్వహించుకున్నారు. అయితే ఆ సమావేశాన్ని కూడా అడ్డుకునేటువంటి కుట్రలు జరిగినాయి అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. మరి అదే పరకామణి దొంగతనం కేసు ఇప్పటికే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కూడా చాలా సీరియస్గా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ఆ దొంగతనం కేసు విషయంలో ఒక కీలక పరిణామానికి అయితే కనుక హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పూర్తిగా అసలు మొదటి నుంచి కల్తీ నెయ్యి నుంచి ఏదైతే కనుక పరకామణి దొంగతనం వరకు ఇదంతా కూడా రాజకీయంగా వైసీపీని దెబ్బతీసేందుకు కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు లేదా ప్రభుత్వం చేస్తున్నటువంటి కక్ష అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం, అలాగే ఈరోజు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముఖ్యంగా కల్తీ నెయ్యి దగ్గర నుంచి అంటే తిరుమల స్వామివారి విషయంలో కల్తీ నెయ్యి నుంచి పరకామణి దొంగతనం వరకు ప్రతి ఒక్కటి కూడా వైసీపీని రాజకీయంగా దెబ్బతీయడానికి ప్రభుత్వం పన్నుతున్నటువంటి కుట్రలు అన్నది వైసీపీ వాదన. కానీ ఇందులో జరిగినటువంటి అంశాలన్నీ కూడా ఎవిడెన్షియల్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున హైకోర్టు కూడా పరకామణి దొంగతనం కేసు విషయంలో సిఐడికి కేసును అప్పగించింది. డిసెంబర్ 2వ తారీఖు లోపల దర్యాప్తును కూడా పూర్తి చేయాలి అని ఆదేశించింది. అయితే ఇదే అంశం పైన నిన్న రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటే అలాంటి కాన్ఫరెన్సులు కూడా జరగకుండా ఉండాలి అని అడ్డంకులు సృష్టించే కుట్రలు, ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ ఒక అంశం చాలా కీలకం. వైసీపీ పార్టీ ఇష్యూకి, ఆరోపణలకి, సాక్ష్యాధారాలకి రాజకీయ పరంగా సమాధానం చెప్పాలని చెప్పని ప్రయత్నం చేస్తుంది. ఇవాళ తిరుమల శ్రీవారి పరకామణి లెక్కింపులో అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పని, అక్కడ అవకతవకలు జరిగాయి అని చెప్పని, ఆ పరకామణి లెక్కింపు సందర్భంగా పెద్దజీయం గారి ఆశ్రమ ప్రతినిధి 30 సంవత్సరాలుగా అదే విధులు నిర్వహిస్తున్న రవికుమారు దొంగతనానికి పాల్పడ్డాడు అని చెప్పని స్పష్టమైన సాక్ష్యాధారాలతో విజిలెన్స్ నిర్ధారణ చేసి అరెస్ట్ చేసింది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఎన్డీఏ కూటమి ప్రభుత్వమో లేదు బీఆర్ నాయుడు గారి నేతృత్వంలో తిరుమల శ్రీవారి ధర్మకర్తల మండలి పదవి బాధ్యతలు చేపట్టినాక జరిగిన సంఘటన కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 2023 ఏప్రిల్ 29వ తారీఖు రోజు ఈ సంఘటన జరిగింది. 24/2023గా విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ గారి ద్వారా ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదైంది. అదేదో ఇప్పుడు వైసీపీని అప్రతిష్ట పాలు చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము లేదు బీఆర్ నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ధర్మకర్తల మండలిలో ప్రయత్నం చేస్తుంది అన్న రాజకీయపరమైన ఆరోపణలతోటి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆనాడు ఒక దొంగతనాన్ని డ్యూటీలో ఉన్న విజిలెన్స్ అధికారులు పట్టుకొని, ఇక్కడ మనకు ఒక అంశం గుర్తు చేసుకోవాలి, దొంగతనం జరిగిందనేది ఎస్టాబ్లిష్ అయింది. దొంగే తాను దొంగతనానికి పాల్పడ్డాడు అని చెప్పని తనకు తాను అడ్మిట్ అయ్యాడు. తను సంపాదించుకున్న ఆస్తుల్ని టీటీడీకి శ్రీవారికి అతనే విరాళం ఇస్తున్నట్టుగా సేల్ డీడ్లు ఎగ్జిక్యూట్ చేశాడు. అంటే ఇక్కడ ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటనకు అనుబంధంగా సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు కూడా జరిగిపోయినాయి. ఇవన్నీ చోటు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉండగా. ఆ జరిగిన సీక్వెన్స్లో కొన్ని పరిధి దాటిన తప్పులు చేశారు అని చెప్పని ఆరోపణలు. ఇప్పుడు ఒక దొంగతనం జరిగింది అని చెప్పని నిర్ధారణ అయినప్పుడు అతనిని రెడ్ హ్యాండెడ్గా రికవరీ చేసిన సొత్తుతో కూడా కలిపి అతను అదుపులోకి తీసుకున్నప్పుడు, అతన్ని పోలీసుల ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు, అతను చేసిన నేరాన్ని పరిగణలోకి తీసుకొని ఒక దొంగ ఒక సొత్తుని దొంగతనం చేశాడు అని అతన్ని అదుపులోకి తీసుకుంటే, అతని దగ్గర నుంచి ఆ దొంగతనం చేసిన సొత్తుని రికవర్ చేసుకుంటే అది ఆ దొంగతనానికి పరిమితమైన కేసు. కానీ ఒక ధార్మిక సంస్థలో పనిచేసే ఉద్యోగి అతనికి ఒక విధులు అప్పచెప్పినప్పుడు ఆ విధులు నిర్వహణ సందర్భంగా దొంగతనానికి పాల్పడ్డాడు అని అంటే ఇక్కడ రెండు నేరాలు, ఒకటి దొంగతనం, రెండు తన విధుల పట్ల నిర్లక్ష్యం, తన అధికార దుర్వినియోగం. మరి అటువంటి ఒక పెద్ద చేయకూడని తప్పుకి బాధ్యుడైన అధికారి మీద స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి ఇంకొక విభాగానికి సంబంధించిన అధికారులు ఫిర్యాదు చేసి అతన్ని పోలీసుల ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు అతనికి స్టేషన్ బెయిల్ ఎలా ఇస్తారు? ఇక్కడ ఆక్షేపణీయమైన చర్యలు జరిగాయి అనేది చర్చనీయాంశం అవటానికి దారితీసిన పరిస్థితులు అవి. 41A notice ఇచ్చి పంపించారు అతన్ని. అతను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. కానీ జైల్లో పెట్టకుండా 41A notice ఇవ్వటానికి దారితీసిన పరిస్థితుల పరిణామాలు ఏంటి? ఆ కన్సర్న్ పోలీస్ అధికారుల మీద ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు? ఫిర్యాదుదారుడైన విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ అతను ఎలా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తుంటే అభ్యంతరం వ్యక్తం చేయలేదు? ఒక గంభీరమైన ఆరోపణలతోటి మేము రెడ్ హ్యాండెడ్గా అతని దొంగతనాన్ని పట్టుకొని ఎస్టాబ్లిష్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు మీరు ఇంత సింపుల్ సెక్షన్స్ పెట్టి అతన్ని ఎలా మీరు విడుదల చేస్తారు అని చెప్పని ఆ విజిలెన్స్ అధికారి, మనకు సంబంధించి ఏదైనా ఒక కేసు ఉంది అని అంటే మన మీద ఎవరైనా దాడి చేశారనో, మన సొత్తు ఎవరైనా చోరీ చేశారనో, పలానా వ్యక్తి అనుమానితుడు అని చెప్పని మనం పలానా వాళ్ళ మీద అని చెప్పని కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు ఆ అనుమానితుడిని విచారణ చేసినప్పుడు అతని పాత్ర నిర్ధారణ అయ్యి ఉన్నప్పుడు అతన్ని చాలా లైటర్ వేలో పోలీసులు పరిగణలోకి, అంటే ఆ కేసు గ్రావిటీని పరిగణలోకి తీసుకోకుండా చాలా లైటర్ వేలో ట్రీట్ చేసి అతన్ని విడుదల చేస్తుంటే మనమైతే చూస్తూ ఊరుకుంటామా? మనం ఖచ్చితంగా పోలీసు అధికారులను ప్రశ్నిస్తాం, మాకు న్యాయం ఎందుకు చేయటం లేదు అని చెప్పని ప్రతిఘటిస్తాం. కానీ ఇక్కడ డ్యూటీలో ఉన్న అధికారులు వాళ్ళ విధుల నిర్వహణలో భాగంగా ఒక దొంగతనాన్ని పట్టుకున్నప్పుడు, ఆ పట్టుకున్న దొంగతనం ఎస్టాబ్లిష్ అయినప్పుడు అతన్ని మీద కఠినమైన కేసులు పెట్టి అతన్ని జైలు పాలు చేయాల్సిన దగ్గర కనీస మాత్రపు ఒకరోజే రెండు రోజుల్లో కూడా జైల్లో ఉంచేయకుండా ఇమ్మీడియట్గా అతనికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నారు అని అంటేనే అక్కడ ఈ దొంగతనం చేసిన వ్యక్తితో విచారించాల్సిన అధికారులు కొల్యూడయ్యారనేది అర్థమవుతూ ఉంది. అంటే ఇతనికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ కారణంగా కొల్యూడయ్యారా, లేదు ఇతను ఆఫర్ చేసిన డబ్బు వల్ల కొల్యూడయ్యారా, కాదు వీటన్నిటికంటే ముఖ్యమైన అధికారిక హోదాలు పలుకుబడి కలిగిన వాళ్ళు ఇంకెవరైనా రికమెండ్ చేశారా? ఏదో కారణం, ఏ ఎక్స్టర్నల్ ఫోర్సో తాను ప్రభావితం చేసింది కాబట్టి, తన ప్రభావాన్ని చూపింది కాబట్టి రవికుమార్ ఆ కేసులో అరెస్టు కాకుండా తప్పించుకోగలిగాడు. ఆ తర్వాత జరిగిన ప్రహసనం చూసాం. ఈ ఒక్కరోజు ఈ $900 మాత్రమే కాదు, గత 30 సంవత్సరాల ఈ విధుల నిర్వహణలో భాగంగా అతను కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు సమకూర్చుకున్నాడు అని చెప్పని తిరుపతి రూరల్ మండల పరిధిలో రూరల్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో 5 సేల్ డీళ్లు అతని ద్వారా ఎగ్జిక్యూట్ చేయబడ్డాయి. అలాగే మెడ్రాసు ఇంకొక 2 సేల్ డీళ్లు, 7 ల్యాండ్ పార్సిల్స్ అతని ద్వారా, అతని కుటుంబ సభ్యుల ద్వారా కొనుగోలు చేయబడ్డ ఆస్తుల్ని తిరుమల శ్రీవారికి విరాళం ఇస్తున్నట్టుగా ప్రకటింపజేశారు. అంటే దొంగతనం జరిగింది అని చెప్పి నిర్ధారణ అవుతున్నప్పుడు నేను ఈ దొంగతనం ద్వారా ఈ ఆస్తులు సమకూర్చుకున్నాను, ఇక్కడ ఏప్రిల్ 29 జరిగిందే దొంగతనం కాదు, గత 30 సంవత్సరాలుగా ఈ దొంగతనం నేను చేస్తూనే ఉన్నా అంటే ఆ గ్రావిటీ ఆఫ్ థెఫ్ట్, ఒక్క సంఘటనే దొంగతనం కేసు, ఒక్క సంఘటనకే సెక్షన్స్ నమోదు చేసి కేసు పెట్టారు. మరి ఇన్ని రోజులు చేసిన దొంగతనాలకి ఎన్ని కేసులు పెట్టాలి అతని మీద? ప్రతిరోజు ఒక కేసేగా. ఈ అక్రమ సంపాదనతోటి అతను ఆస్తులు కొనుగోలు చేశాడు అంటే ఇల్లీగల్ మనీని లీగలైజ్ చేసుకోగలిగాడు, దానికి కేసు మనీ లాండరింగ్ ఎఫెక్ట్ అవుద్ది. దొంగతనం ద్వారా సంపాదించిన డబ్బులు, పైగా అతను విదేశీ మారక ద్రవ్యాన్ని పర్యవేక్షించే అధికారి, అంటే అతని దగ్గరికి వచ్చిన విదేశీ మారక ద్రవ్యాన్ని అనధికారికంగా మార్పిడి చేస్తూ ఉన్నాడు. దాన్ని మార్పిడి చేసి మన భారతదేశపు కరెన్సీలోకి మార్చుకొని వాటి ద్వారా ఆస్తులు కొంటూ ఉన్నాడు. అదొక కేసు. సహజంగా విదేశీ కరెన్సీ మనం ఎవరైనా ఆ కన్సర్న్డ్ ఏజెంట్ల దగ్గరకు కానీ లేదు బ్యాంకుల దగ్గర కానీ అప్రోచ్ అయినప్పుడు మన క్రెడెన్షియల్స్ సబ్మిట్ చేసి మనకు ఆ విదేశీ కరెన్సీ ఎలా వచ్చింది అనే ప్రూఫ్ మనం ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ మార్పిడి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి 30 సంవత్సరాలుగా ప్రతిరోజు ఈ విదేశీ కరెన్సీని మార్చుకోగలుగుతున్నాడు అని అంటే ఖచ్చితంగా అనధికారికంగా మార్పిడి జరిగింది. మరి దానికి ఎందుకు కేసు నమోదు చేయాలా? ఇన్ని సెక్షన్స్ అతని మీద నమోదైతే అంటే ఇక్కడ ఫారిన్ కరెన్సీకి సంబంధించి, ఈ నల్ల డబ్బుతోటి ఆస్తుల కొనుగోలుకు సంబంధించిన మనీ లాండరింగ్, ఇన్ని సెక్షన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు దాంట్లో ఎంత పెద్ద కేసులు నమోదై ఉండాలి? కానీ ఆశ్చర్యం గొలిపే విధంగా అతనికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. ఇంకొక అడుగు ముందుకేసి ఈ ఆస్తుల్ని మనకి గ్రామాల్లో ఆ చేసేళ్ళవయా బట్టిప్రోలు పంచాయతీ అంటారు. ఇద్దరి మధ్య వివాదం ఉంటే ఆ వివాదాన్ని లాజికల్గా ఎవరిది తప్పో ఎవరి తప్పో నిర్ధారణ చేసి ఎవరైతే బాధితుడున్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ పక్షాన్ని న్యాయం చేస్తే అది న్యాయం చెప్పినట్టు అవుద్ది. కానీ అలా కాకుండా మీ ఇద్దరి మధ్య వివాదం ఉందా, ఓకే మేము దీన్ని మీరిద్దరు చెరసగం పంచుకోమని పరిష్కారం చేస్తున్నాం అని చెప్పని తీర్పిస్తారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఒకడికి సగం న్యాయం దక్కుద్ది, ఇంకొకడికి తాను చేసిన తప్పుడు సొమ్ములో సగం బెనిఫిట్ దక్కుద్ది. ఒక్క రూపాయి కూడా అతనికి దక్కకూడదు, అతనికి సగం బెనిఫిట్ దక్కుద్ది. పూర్తి స్థాయి న్యాయం జరగాల్సిన వ్యక్తికి సగం పరిహారమే దక్కుద్ది. ఇటువంటి పంచాయతీని బట్టిప్రోలు పంచాయతీ అంటారు. ఇవాళ ఈ ఇష్యూలో కూడా అటువంటి బట్టిప్రోలు పంచాయతీలు చేసి నువ్వు కొన్ని ఆస్తులు ttdకి రాసేయి, నీ మీద ఛార్జెస్ మేము విత్డ్రా చేసుకుంటాం అని చెప్పని ఈ కేసు నమోదు చేసిన ప్రభుత్వ అధికారి, విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్, అతని చేత లోక్ అదాలత్లో రాజీ పిటిషన్ ఫైల్ చేయించారు. దొంగతనం కేసులు రాజీ చేసుకోవటం నేను ఈ రోజు దాకా చూడాల. First time in the history Jaganmohan Reddy గారి పాలకుడిగా ఉండగా, Bhumanakarunakar Reddy TTD చైర్మన్గా ఉండగా, dharmareddy TTD ఈఓగా ఉండగా, అంటే ఆ టెన్యూర్లోనే ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కరించబడను అన్నట్టు జనతా గ్యారేజ్ సినిమా ట్యాగ్ లైన్ పెట్టినట్టుగా ఇక్కడ కూడా అన్ని నేరాలు మాఫ్ చేయబడతాయి. మేము ఇక్కడ భూమన గ్యారేజ్ ఒకటి ఓపెన్ చేసాం. ఈ గ్యారేజ్లో దొంగతనాలు చేశారా, దోపిడీలకు పాల్పడ్డారా, అరాచకాలు ఆక్రమణకు పాల్పడ్డారా, మా దగ్గర పెనలైజ్ చేస్తాం అని చెప్పని Bhumanakarunakar Reddy నేతృత్వంలో ఉన్న పాలక మండలి ఈ నేరాన్ని తొక్కిపెట్టి ఆ నేరపు సొమ్ముని కొంత శ్రీవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నట్టుగా వాసన చూపించి మొత్తం వీళ్ళు భోంచేశారు. రవికుమార్ కుటుంబానికి సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా ఈ Bhumanakarunakar Reddy పంచుకున్నాడా, ధర్మారెడ్డి పంచుకున్నాడా, నాటి పోలీసు అధికారులు పంచుకున్నారో ఎవరైనా పంచుకొని, కానీ రాజీ పిటిషన్ ఫైల్ చేయటానికి వీల్లేని కేసులో లోక్ అదాలత్లో రాజీ పిటిషన్ ఫైల్ చేయించారు. అంతిమంగా శ్రీవారికి ఆల్రెడీ వారికి నామాలు ఉంటాయి, కానీ వీళ్ళు శ్రీవారికే పంగనామాలు పెట్టే ప్రయత్నం వీళ్ళ ద్వారా జరిగింది. శ్రీవారిని మోసం చేశారు. శ్రీవారికి కోట్లాది మంది భక్తులు సమర్పిస్తున్న కానుకల్ని ఒక వ్యక్తి దొంగతనం చేస్తుంటే అది శ్రీవారి దగ్గర నియమించబడ్డ సేవకులే ఆ దొంగతనాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అని అంటే శ్రీవారికి జరిగే అన్యాయాన్ని శ్రీవారే వెలుగులోకి తెచ్చినట్టు. కానీ ఆ విధమైన దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తికి వీళ్ళు చట్టపరంగా రక్షణ కల్పిస్తా, ఆ రక్షణ కల్పించినందుకు గాను అతని దగ్గర నుంచి ఆస్తులు కొట్టేశారు అని చెప్పని వార్తలు వస్తున్నాయి. చాలా పెద్ద నేరానికి పాల్పడ్డారు. ఇదే అంశాన్ని TTD పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు, చైర్మన్ బిఆర్ నాయుడు గారికి దృష్టికి తీసుకొచ్చి న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ శ్రీనివాసులు గారు అని చెప్పని ఒక స్థానిక జర్నలిస్టు, ఆయన ద్వారా హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయించి హైకోర్టు నుంచి ఆదేశాలు తీసుకొచ్చుకొని ఈరోజు నాటి పాలక మండలి, నాటి ఉన్నతాధికారుల ప్రమేయాన్ని నిర్ధారణ చేయండి, ఎవరు ఆదేశిస్తే ఈ రాజీ పిటిషన్ ఫైల్ చేశారు, అసలు ఒక దొంగతనం కేసులో ఈ రాజీ పిటిషన్ ఎలో చేసిన కన్సర్న్ మేజిస్ట్రేట్ ఎవరో అతని మీద కూడా విచారణ చేయండి, అతను ఎందుకు ఈ పిటిషన్ ఎలో చేశాడు, సో అతనికి సంబంధించిన ఫోన్ కాన్వర్సేషన్స్ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి, అతని మీద కూడా విచారణ చేయడానికి ఇవాళ గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇమ్మీడియట్గా సిఐడి వారిని కేసు హ్యాండ్ ఓవర్ చేసుకొని డిసెంబర్ 2 నాటికి ఒక కంక్లూజివ్ రిపోర్ట్ హైకోర్టుకి ఇవ్వమన్నారు. మనం చూసాం గతంలో వివేకానంద రెడ్డి గారి కేసు, ఇంకో కేసు, ఇంకో కేసుల్లో టైం బౌండెడ్ షెడ్యూల్ న్యాయస్థానాల వైపు నుంచి ఫిక్స్ చేసినా కూడా వాటిని ఆనర్ చేయకుండా మళ్ళీ మళ్ళీ ఆదేశాలు తెచ్చుకొని ఆ టైం బౌండెడ్ షెడ్యూల్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అంటే justice delayed is justice denied అంటారు. అలాగే ఇటువంటి ఒక దొంగతనాన్ని నా సమక్షంలో నాకు భక్తులు సమర్పించిన కానుకల్ని ఇతగాడు కొట్టేస్తున్నాడు అని చెప్పని శ్రీవారి ద్వారానే ఆ దొంగతనం బయట పెట్టబడితే అటువంటి దొంగలని మన వ్యవస్థలో ఉన్న ప్రముఖులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని నిర్ధారణ అవుతూ ఉంది. 100కి 100 రూపాయలు దీన్ని సహించరాదు, భరించరాదు, క్షమించరాదు. ఇటువంటి తప్పులకి బాధ్యులైన ఏ స్థాయి వ్యక్తులైనా సరే చట్టం ముందు దోషులుగా నిలబెట్టే తీరాలి. ఎందుకంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇదే Bhumanakarunakar Reddy నేతృత్వంలో ఉన్న పాలక మండలి హయాంలోనే శ్రీవారి ప్రసాదంగా వినియోగించే లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరుగుతుంది అని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఆ రోజున కూడా మేము అమాయకులం, మా మీద రాజకీయ కక్ష సాధింపుతోటి ఈ విధమైన చర్యలకి ప్రభుత్వం పాల్పడుతుంది అని చెప్పని నాడు చైర్మన్గా ఉన్న YV Subba Reddy గారు హైకోర్టుని అప్రోచ్, సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఇరువురు సిబిఐ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇరువురు ఉన్నతాధికారులు, అలాగే national food safety and security విభాగానికి సంబంధించిన ఒక అధికారి చేత విచారణ జరిపించి ఇవాళ డైరీ యజమానులను అరెస్టులు చేశారు. మరి డైరీ యజమానులను అరెస్ట్ చేశారు అని అంటే, నెలల తరబడి వాళ్ళు జైల్లో ఉన్నారు అని అంటే అక్కడ తప్పు జరిగింది అని చెప్పని సుప్రీంకోర్టు కన్విన్స్ అయింది కదా. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ విచారణ జరుపుతున్న, ప్రస్తుతం సుప్రీంకోర్టు సిబిఐ పర్యవేక్షణలో జరుగుతున్న విచారణలో కూడా ఇంకా లోతైన సమాచారం వెలికి తీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కల్తీ నెయ్యి అంశం ఎలా అయితే సుప్రీంకోర్టుని అప్రోచ్ అయిందో, ఇవాళ ఈ పరకామణి చోరీ అంశం కూడా హైకోర్టు దృష్టికి రావటం, హైకోర్టు కూడా శ్రీవారి పట్ల జరుగుతున్న ఈ అపచారం, ఈ దొంగతనాలు, ఈ సొత్తు అపహరణ లాంటి విషయాల పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఆ కన్సర్న్డ్ బాధ్యులు ఎవరెవరైతే ఉన్నారో, అది నాటి పాలక మండల, నాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరా, లేదు నాటి విజిలెన్స్ అధికారుల ప్రమేయంతో, ఎవరి ప్రమేయంతో ఎవరి ఆదేశాలతో ఈ కేసులు బలవంతపు రాజీ ప్రతిపాదన జరిగింది అనే అంశం మీద సమగ్రమైన విచారణ చేసి డిసెంబర్ 2 కల్లా హైకోర్టుకి రిపోర్ట్ ఇవ్వమన్నారు. బహుశా నేను అనుకోవటం డిసెంబర్ 2 నాటికి శ్రీవారి పట్ల ప్రదర్శించిన ఈ అపచారం, ఈ దొంగ సొమ్ము రికవరీ, వీటన్నిటికీ ఒక లాజికల్ సమాధానం దొరకడానికి ఆస్కారం ఉందని అనుకుంటున్నా.
Thank you.